ఛానలుకి స్వాగతం. మార్చి 10వ తేదీన వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైన అమావాస్య తర్వాత వృషభ రాశివారు 4 శుభవార్తలు వినబోతున్నారు. గ్రహాల స్థితిగతులు వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక వీరికి తిరుగులేదనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు అత్యంత శక్తివంతమైన అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి సహనం చాలా అధికంగా ఉంటుంది. కానీ కోపం మాత్రం చాలా త్వరగా వస్తుంది. అలాగే ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టం చేకూరే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే పొగడ్తలకి అస్సలు లొంగరు. వృషభ రాశివారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారిగా ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు మార్చి 10వ తేదీన రాబోతున్నటువంటి అత్యంత శక్తివంతమైన అమావాస్య తర్వాత కనుక చూసినట్లయితే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. 4 శుభవార్తలైతే వీరు వినబోతున్నారు. ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజులుగా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో లేదు. ఈ విధంగా వివాహాన్ని మీరు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ సమయంలో ఒక అద్భుతమైన సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా మీరు ఆ యొక్క సంబంధాన్ని ఇష్టపడతారు. అటువంటి మంచి సంబంధం రావటం, అతి త్వరలో డేట్ ఫిక్స్ చేసుకుని మీరు పెళ్లికి సిద్ధమవ్వటం అనే అంశాలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఎంతో కాలంగా మీరు సంతానం కోసం ఎదురు చూస్తున్నారు, ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే పరిస్థితులు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరటంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వృషభ రాశి వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏ ప్రయత్నం చేసినా కానీ మీకు సంతృప్తినిచ్చే ఉద్యోగం అయితే దొరకటం లేదు. చాలీ చాలని జీతంతో మీరు ఒక్కోసారి కాంప్రమైజ్ అయి మీకు నచ్చని ఉద్యోగాన్ని కూడా చేస్తున్నారు. కొంతమంది ఖాళీగా ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది.
ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి ఉద్యోగమైతే కావాలని కోరుకుంటున్నారో అటువంటి మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఉద్యోగం మీకు నచ్చటం, అలాగే ప్యాకేజ్ కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైన ఫలితం అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారో వారి యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లి అక్కడ మంచిగా వ్యాపారం చేయాలని, భాగస్వామ్య వ్యాపారం చేయాలని కొంతమంది ఆశను కలిగి ఉన్నారు. మరికొంతమంది విదేశాలకు వెళ్లి అక్కడే సెటిల్ కావాలని, మరికొంతమంది ఉద్యోగ అవకాశాలు పొందుకోవాలని, మరికొంతమంది ఉన్నత చదువులు చదువుకోవాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణంతో విదేశాలకు వెళ్లటం అనేది ఒక కోరికగా ఉంది. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల నుండి మీరు పడ్డ కష్టానికి ఈ సమయంలో ప్రతిఫలమైతే దక్కబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. ఈ విధంగా గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉండటంతో ఇక తిరుగులేదనే చెప్పుకోవాలి. ఆర్థికంగా కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. గణనీయమైన పురోగతిని వీరు చూస్తారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు లక్ష్మీ సహస్రనామ పారాయణ చేయటం వల్ల ఇంకా మెరుగైన ఫలితాలను పొందుకుంటారు. శివారాధన, విష్ణు ఆరాధన కూడా వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, దాన ధర్మాలు చేయండి. అలాగే మీకు వీలైనంతలో ఎదుటి వ్యక్తులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. దానివల్ల మీకు ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా దక్కి తీరుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.